అలవాటు పడుతున్నారు. వాస్తవంగా ముస్లిములు మద్యం తాగకూడదు. ఆల్కహాల్ సేవించిన వాడు దుర్మార్గుడు. మనమేమనుకుంటామంటే ఆల్కహాల్ మనం తాగట్లేదు కదా, ఇంకొకరికి ఇచ్చేస్తున్నాం కాబట్టి మా మేము తప్పు చేయట్లేదు అనుకుంటారు. ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారే తెలియజేస్తున్నారు. జామి తిర్మిజీ గ్రంథము హదీస్ నంబర్ పన్నెండు వందల తొంభై ఐదు, సునన్ అబీ దావూద్ గ్రంథము హదీస్ నంబర్ మూడు వేల ఆరు వందల డెబ్భై ఐదు. ఈ రెండు చోట్ల ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, మద్యానికి సంబంధించినటువంటి మద్యపానానికి సంబంధించినటువంటి ఎనిమిది మంది మరియు పది మంది, ఒక హదీస్లో ఎనిమిది మందిపై మరొక హదీస్లో పది మందిపై అల్లా యొక్క శాపం కురుస్తుంది అని చెప్పడం జరిగింది మిత్రులారా. అంటే తాగడం ఒక్కటే కాదు, ఆ ఆ మద్యాన్ని వేరొకరికి ఇవ్వడం కూడా అంతే తప్పు. చాలామంది తెలియనటువంటి విషయం ఏమిటంటే, మేము ఆర్మీలో చేసొచ్చాము, డిఫెన్స్లో చేసొచ్చాము కాబట్టి మాకు జనరల్గానే పెన్షన్తో పాటుకు ఒక క్యాంటీన్ కార్డు ఇస్తారు. ఆ క్యాంటీన్ కార్డు ద్వారా మనం సరుకులు కొంటాము, అలాగే మద్యం కూడా ఫ్రీగా వస్తుంది లేదా తక్కువ రేటుకు వస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఈ ఈ దుర్మార్గమైనటువంటి చర్య ఏమిటంటే వీరు ఇంకొకరికి అమ్మి వేస్తూ ఉంటారు. ఏమనుకుంటారంటే, నేను తాగట్లేదు కదా, నాకు వచ్చిన డబ్బుని నేను సొమ్ము చేసుకుంటాను, నీకు వేరే వారికి ఇచ్చేస్తున్నాను అంటారు. తప్పు. ప్రవక్త మహనీయులు Mohammed సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, మద్యం ఎవరి కోసం అయితే తయారు చేయబడుతుందో వారిపై, తయారు చేసే వాడిపై. మద్యాన్ని ఎలా తయారు చేస్తారండి? ద్రాక్షల ద్రాక్ష రసాన్ని పిండిన తర్వాత తయారు చేస్తారు. మరి ఆ రసాన్ని పిండినటువంటి వాడు, దానిని తాగినటువంటి వాడు, ఎవరి కోసం అది తయారు చేయబడుతుందో, ఎవరి కోసమైతే అది సరఫరా చేయబడుతుందో, ఎవరు అక్కడ ఉండి అమ్ముతున్నారో, మద్యానికి సంబంధించినటువంటి వారందరిపై అల్లా యొక్క శాపం కురుస్తుందని చెప్పడం జరిగింది. వీరందరూ సమానమైనటువంటి శిక్షార్హులు. Islam చెప్పేటటువంటి విషయం అంటే మద్యం జోలికే పోకూడదు. అలాంటి మద్యంపై కఠినాతి కఠినమైనటువంటి నిషేధం Islam చెప్తూ ఉంటే, మరి ముస్లిములలో కొంతమంది అవివేకులు మద్యం ఇస్తేనే ఓట్లు అడిగే ఓట్లు ఇచ్చేటటువంటి ఓట్లు వేసేటటువంటి స్థితిలో ప్రస్తుత ముస్లిం సమాజం ఉందంటే ఇది ఎంత శోచనీయం ఆలోచించండి. వాస్తవానికి మద్యం తాగడమే నేరం. అలాంటిది మద్యం విచ్చలవిడిగా రోజుకో బాటిల్ చప్పున సరఫరా చేయబడుతుంది. వీరందరూ సమానమైనటువంటి భాగస్వాములు. ఈ విధంగా మరొక విషయం చెప్పదలిచాను, ఎవరైతే ఈ ఆర్మీ నుంచి వచ్చి మాకు వస్తున్నాయి కదా అమ్ముతున్నారో వారిపై కూడా సమానమైనటువంటి శిక్ష. తాగడము అమ్మడము రెండు ఒకటేను, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఆ కార్డుని అసలు వాడబాకండి, ఆ మద్యాన్ని మీరు అక్కడి నుంచి తీసుకురాబాకండి. వచ్చారో తాగడము మరి తీసుకురావడం రెండు ఒకటేను మిత్రులారా, గమనించండి. అలాగే ఎవరైతే మద్యం దుకాణంలో పని చేస్తున్నారో, బార్లలో పని చేస్తూ ఉంటారో, సర్వీస్ చేస్తారు కదండి, అటెండర్గా సర్వీస్ చేస్తారు కదా, అక్కడ వెయిటర్గా ఇస్తారు కదా. ఇప్పుడు హోటల్కి వెళ్ళినప్పుడు అయ్యా మీకు ఎన్ని ప్లేట్లు కావాలి, ఏమేమి కావాలని రాసుకుంటారు కదా. అలాగే మద్యంలో కూడా బార్లలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు, మీకేం కావాలి, ఎలాంటిది ఇవ్వాలి అనేది. అయితే వాళ్ళు పర్సనల్గా వ్యక్తిగతంగా తాగరు, కానీ వారేమంటారు, మేము తాగట్లేదు, సర్వీస్ చేస్తున్నాం, మా ఉద్యోగం అంటారు. నిషేధం, ఆ ఉద్యోగం నిషేధం, ఆ సొమ్ము నిషేధం, అది Haram సంపాదన. కాబట్టి ఆ మద్యం షాపుల్లో కూడా పని చేయకూడదు.
దుర్మార్గకరమైనటువంటి విషయము, శోచనీయమైనటువంటి విషయం ఏమిటంటే, ఇంతమంది ముస్లిములుగా ఉన్నటువంటి మన గ్రామంలో మద్యం అత్యధికంగా అమ్ముడుపోతూ ఉంది. మరి ఎవరు తాగితే అవుతుందండి ఇది? అసలు ఇది చెప్పుకునేటటువంటి విషయమేనా? ముస్లిములమేనా మనం? మొన్నటి మొన్నే కదా రంజాను నెలలో ఉపవాసాలు ఉండి బయటకు వచ్చాం. మరి మనం ఉపవాసాలు ఉండి కూడా మన పాపాలను కడిగించిన తర్వాత కూడా ఇప్పుడు మరలా అదే వ్యసనానికి బానిసైపోతే అల్లా సుబ్హానాహు తాలా మమ్మల్ని క్షమిస్తాడా? ముస్లిములపై నిషేధం సాధారణంగానే Haram చేయడం జరిగింది, నిష మద్యం Haram చేయడం జరిగింది. అలాగే ఎలక్షన్ల రూపంలో ఇచ్చేటటువంటి మద్యం జోలికి పోకూడదు. ఒకవేళ అలా తీసుకుంటే కనుక మీరు భారత రాజ్యాంగం ప్రకారం శిక్షార్హులే కానీ కాదు, అల్లా యొక్క అల్లా దృష్టిలో కూడా మీరు శిక్షార్హులు. అయితే అల్లా శాపం ఇప్పటికిప్పుడే కనిపించదు. అల్లా శాపము తీర్పు దినము నాడు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటన్నింటి నుంచి మనం దూరంగా ఉండాలి.
نور من فؤادي حينما.